Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, సిన్సియర్గా డ్యూటీ చేస్తున్న ముద్రంగడ్డ తాత అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన తెలుగు స్టేట్స్కి పట్టిన దరిద్రం ఏదైనా ఉందంటే అది కుల రాజకీయాలే. చదువుకున్న యూత్ కూడా అదే వక్ర మార్గంలో పయనిస్తూ ఉంటారు హ్యాపీస్గా, అదేంటో మరి. ఇక కులం కార్డు మీదే బతికే ముద్రంగడ్డ లాంటి ఉప్మా తాతలకి కుల రాజకీయాలే కదా భోజనం పెట్టేది. మరి ఇట్టాంటి తాతని తన సామాజిక వర్గపు ఉద్యమ నేతగా ప్రమోట్ చేసుకున్న ఆ యూత్దే తప్పు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. జేబులో నుంచి రూపాయి తీయకుండా ఉద్యమం చేస్తున్నా, జాతిని ఉద్ధరించేస్తున్నా అని చెప్పే ఏ తొట్టెంగాడు కూడా నిజమైన ఉద్యమ నాయకుడు కాదు అనేది సినిమా మేధావుల వాదన కూడా. ఫైనల్గా వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో బేరాలు ఆడేసుకొని వాళ్ళ పర్సనల్ బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటారు తప్ప వాళ్ళ జాతికి ఒరిగేలాగా ఏమీ చేయరనేది నిర్వివాదాంశం. ఇక ఈ ముద్రంగడ్డ తాత కూడా అదే కోవకు చెందినవాడు. నిద్ర లెగిస్తే కౌపులు బాగుపడాలి, వాళ్లకు రాజకీయాల్లో రిజర్వేషన్లు కావాలి, అది ఇది అని కామెడీ చేసే తాత నువ్వు ఎందుకు మరి అదే సామాజిక వర్గానికి చెందిన చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు ఎందుకు చేరలేదు? పవన్ కళ్యాణ్ ఇప్పుడు పార్టీలు పెట్టాడు కదా, ఎందుకు మరి అందులోకి వెళ్ళలేదు? వాళ్ళకెందుకు నువ్వు బాసటగా నిలవట్లేదు అంటే నో ఆన్సర్. ఎలక్షన్ సీజన్ కావడంతో ఓపెన్ అయిపోయాడు, తన ఆన్సర్ ఇచ్చేశాడు. అదేంటో మీరే వినండి.
వైసీపీ కూడా అదే విధంగా వైసీపీలోని నేతలను మీ ఇంటికి పంపించింది పార్టీలోకి రావాలని. కానీ మీరు జగన్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు? జగన్ మీ ఇంటికి రాలేదు కదా, పవన్ కళ్యాణ్ మీ ఇంటికి రావాలనుకున్నప్పుడు.
జగన్ గారికి పవన్ గారికి చాలా తేడా ఉంది సార్. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో పుట్టిన అబ్బాయి రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే చేశారు, మంత్రి చేశారు, ముఖ్యమంత్రి చేశారు, ఎంపీ చేశారండి. వీరు ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు, ముఖ్యమంత్రి చేశారండి. వారు ఏం చేశారు సార్? వారు ఏముందని పదవి నేను వెళ్ళాలి నేను
అంటే పార్టీ అధ్యక్షుడు.
దేనికి పార్టీ అధ్యక్షుడు? దానికి ఒక ఎమ్మెల్యే ఉన్నాడా, ఒక ఎంపీ ఉన్నాడా? దానికి పార్టీ అండి. పార్టీ పెడితే వెళ్ళిపోవాలి మేము, పార్టీ పెడితే వెళ్ళిపోవాలి సార్. ఒక స్టేటస్ ఉంది ఒక్కదా? నాకు ఏ స్టేటస్ ఉందా? రాజకీయ స్టేటస్ అయిందండి. అలాగే జగన్ గారిని గౌరవించానండి. ఆ పదవులు చేసిన రాజకీయంలో పదవులు చేసిన వాళ్ళని, ఆ స్టేటస్ ఉన్న వాళ్ళని గౌరవిస్తాను. వారికి ఏ స్టేటస్ ఉంది ఇక్కడ? ఆ పార్టీకి ఏ స్టేటస్ ఉంది ఇక్కడ అండి? వెళ్ళవలసిన పని నాకు లేదు, వెళ్ళను. పదవులు చేసిన వాళ్ళు ఒక పెద్ద కుటుంబాలు ఆహ్వానించినప్పుడు వెళ్తాను సార్. అక్కడేమీ నేను ఇబ్బంది పడను.
విన్నారా తాత ఉద్యమ స్ఫూర్తి? వైఎస్ఆర్ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అంట. ఎంపీగా, ఎమ్మెల్యేగా, సీఎంగా చేశాడంట. ఇక ఆయన కొడుకు జగనన్నయ్య కూడా ఎంపీగా, ఎమ్మెల్యేగా, సీఎంగా కూడా చేసేస్తున్నాడంట. కాబట్టి వాళ్ళు పావు కిలో జీడిపప్పు ఉప్మా పెడతామన్నా కూడా తాత నిర్మోహమాటంగా ఎగేసుకుని వెళ్తాడంట. అదే జనం కోసం వచ్చిన తన సామాజిక వర్గానికి చెందిన చిరంజీవి అప్పట్లో పార్టీ పెట్టినా వెళ్ళలేదు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ పార్టీలోకి వెళ్ళట్లేదు. ఎందుకంటే వాళ్ళకు ఎక్స్పీరియన్స్ లేదు అనేది తాత వాదన. ఇప్పుడు సడన్గా వైసీపీలో చేరేసి ఆ తాత వైసీపీకి అన్కండిషనల్గా ప్రచారం చేస్తాడంట. రేపు అధికారంలోకి వచ్చాక జగనన్నయ్య ఏ పదవి పడేసినా ప్రసాదంలా స్వీకరించేస్తాడంట. చూశారా వీళ్ళ ఉద్యమ నాయకులు, వీళ్ళన యువత గుడ్డిగా మోసేది అని అవాక్కవుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.